ఈ గుడికి వెళ్తే యమబాధలుండవా? దక్షిణాభిముఖంగా ప్రవహించే గోదావరి నదీ తీరంలో ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి. నవనరసింహ క్షేత్రాల్లో ఒకటిగా వెలుగొందుతుంది. దక్షిణ కాశీగా, తీర్థరాజంగా, హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్న అద్భుతమైన ఆలయం దేశంలో మరెక్కడా లేని విధంగా ఆలయ ప్రాంగణంలో యమధర్మరాజు కోవెల కొలువై ఉంటుంది. అందుకనే ధర్మపురికి వస్తే యమపురి ఉండదు అనే నానుడి మనకి వచ్చింది. ఈ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యోగానంద రూపుడై వెలుగొందుతూ ఉంటాడు. ఈ విగ్రహం మొత్తం సాలగ్రామ శిలలోనే ఉంటుంది. ఈ విగ్రహం చుట్టూ దశావతారాల మూర్తులు, ముద్రలు సుందరంగా మనకు కనిపిస్తుంటాయి. ప్రశాంత చిత్తంతో స్వామివారిని తలచిన వెంటనే దుఃఖాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రవచనం. ధర్మవర్మ అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించడం వల్ల ధర్మపురి అనే క్షేత్రానికి ఈ పేరు వచ్చింది.